అందరికీ శనార్థులు, నేను మీ మానస. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? బరాబర్ వార్తలకు స్వాగతం. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని అటంకా వార్తలకు పోదాం. కవిత పార్టీకి రాజీనామా, ఏ పార్టీ వాళ్ళు ఏమంటున్నారో ఇందామా. పోలీసులను పొట్టు పొట్టు కొట్టింది, కమిషనరు సస్పెండ్ చేసిండు. కాంగ్రెస్ బీజేపీ ఒకటేనంట, పొట్టు పొట్టు అరుచుకున్నాడు కేటీఆర్. ఏ టీవీ చూసినా ఏ పేపర్ చూసినా కవిత సస్పెండ్ అయింది, కవిత రాజీనామా చేసింది, ఇవే వార్తలు ఊళ్ళల్లా ఎవ్వరు మాట్లాడుకున్నా గిదే ముచ్చట మాట్లాడుకుంటుర్రు. మనం టీవీలు చూస్తున్నాం, పేపర్లు చూస్తున్నాం, అందరితో మాట్లాడుతున్నాం, కానీ ఏ పార్టీ లీడర్లు ఏమేం మాట్లాడుకుంటున్నారో వినాలి కదా. అగో గదే ఏ ఏ పార్టీ లీడర్లు అనేది పట్టుకొచ్చినాం, ఇందాం బార్రి.
ఏ టీవీ చూసినా ఏ సోషల్ మీడియా చూసినా కవిత సస్పెండ్, కవిత రాజీనామే మారు మోగుతున్నది కదా. ఇక గిదిని గురించే ఏ ఏ పార్టీ వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటారో చూద్దాం. ముందుగాల బీజేపీ పార్టీ బండి సంజయ్ ఏమంటున్నారంటే కవితది పెద్ద డ్రామా, వాళ్ళు రాజీనామా చేస్తేంది, సస్పెండ్ చేస్తేంది, ఎంక్వైరీ జరగాల్సింది కాళేశ్వరం మీద, ఎంక్వైరీ జరగాల్సింది ఫోన్ ట్యాపింగ్ మీద, ఈ కార్ రేస్ మీద, అవినీతి మీద. కానీ గిదిని గురించి కాకుండా టీవీ ఛానళ్ళలో మీకు దండం పెట్టి చెప్తున్నా, మీరు కవిత సస్పెండ్ రాజీనామా కాదు, టాపిక్ అంతా డైవర్ట్ అవుతుంది, అంతా kcr ప్లానే, కాళేశ్వరం ప్రాజెక్టు సిబిఐ ఇదంతా డైవర్ట్ చేయనికే కవిత ముందుకు వచ్చింది, కవిత అంశం తెర మీద తీసుకొస్తున్నారు, ఆ ట్రాప్లో వడకండి జర టీవీ ఛానళ్ళలో అని చెప్పేసి బండి సంజయ్ సారు అంటున్న మాట.
టీవీలో మీకు దండం పెడుతున్నా, టీవీలో కూడా ఆ బ్రేకింగ్ బంద్ చేయాలన్నా. కవితక్క రాజీనామా చేస్తుంది, కవితక్కను సస్పెండ్ చేస్తుంది, అది ఉంటే నాకు చెప్పరాదు. దాంతో ఏమైంది ఇవాళ చర్చ జరగాలన్నా ఇలా కాళేశ్వరం ఇష్యూ డైవర్ట్ చేయడానికి టీఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీ అని చెప్పి ప్రజల లోపల చర్చ జరుగుతున్నది. దాని నుంచి డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది నాయకులు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కుమ్మక్కై ఇవాళ ఒక స్ట్రాటజీ, ఒక ప్లాన్ ప్రకారం ఆ ఇష్యూని డైవర్ట్ చేసి కవిత గారి ఇష్యూను ముందు తీసుకొచ్చి ఇలా కుటుంబం లోపల జరిగేటువంటి ఒక పార్టీ అంతర్గత విషయాన్ని ఒక సమస్యగా ఇలా చర్చ జరిగేటువంటి అవకాశం ఇవాళ కొంతమంది ఇస్తున్నారు. ఇవాళ చర్చ దేని మీద జరగాలి? కాళేశ్వరంలో kcr కుటుంబం 1,00,000 కోట్ల అవినీతి పాల్పడ్డది. గొర్రెల స్కామ్ అయింది, బర్రెల స్కామ్ అయింది, చేపల స్కామ్ అయింది, విద్యుత్ స్కామ్ అయింది, ఫోన్ ట్యాపింగ్ స్కామ్ అయింది, ఈ ఫార్ములా స్కామ్ అయింది. వాటి మీద kcr కుటుంబంలో చర్చ జరగాలి. ఇవాళ టీవీలు పెడితే కవితక్క ఎమ్మెల్సీకి రాజీనామా, కవితక్క పార్టీకి రాజీనామా, బీఆర్ఎస్ వాళ్ళు సస్పెండ్ చేసిర్రు, బీఆర్ఎస్ వాళ్ళు ప్రెస్ మీటింగ్ పెట్టి తిడతారు, వీళ్ళు వాళ్ళని తిడతారు, వాళ్ళు వీళ్ళంటారు. దాంతో తెలంగాణ ప్రజలకు ఏమైనా ఒరుగుతుందా?
ఇంగిటి చూడురి, అలా సొంత పార్టీ మల్లారెడ్డి సార్ ఏమంటుండంటే, kcr అంటే మీకు తెలియదు, ఒక యుగ పురుషుడు. ఆయన జోలికి వస్తే బిడ్డ అయినా కొడుకైనా ఎవరైనా సరే పార్టీ తర్వాతనే. అది ప్రజల కోసం పుట్టిన పార్టీ, భారతదేశం అంతా ఎదురు చూసే పార్టీ. గిసొంటి నాయకుని కింద ఇసొంటోళ్ళు ఎంతో మంది ఉంటారు, పోతారు. ఇక కాళేశ్వరం ముచ్చట తీయంగానే, సిబిఐ ముచ్చట తీయంగానే గిట్ల చేస్తే ఇక ఏ దేశంలో ఏ ముఖ్యమంత్రి అన్న పని చేస్తాడా? అరే అంత మంచి పనులు చేసిన అసొంటోని పట్టుకొని సిబిఐ కేసు అని అదని ఇదని చెప్పేసి మాట్లాడుతున్నారు. మాకు పార్టీ ముఖ్యం, మా kcr సారు మొత్తం పురుషుడు అని అనుకొచ్చిండు.
పార్టీని ధిక్కరిస్తే సస్పెండ్ చేయవలసిందే, సెకండ్ ఆప్షన్ లేదు. kcr అంటే మీకు తెలియదు, ఆయన ఒక పెద్ద పెద్ద ఇది యుగ పురుషుడు భారతదేశంలోనే. అలాంటి మనిషి బిడ్డే కొడుకు, ఆయనకు ప్రజలు ఇంపార్టెంట్, తెలంగాణ ఇంపార్టెంట్, బిడ్డే కొడుకు కాదు. కాళేశ్వరం లేదు, ఏం లేదయా. నువ్వు 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత kcr దయా. వీళ్ళేందంతా 3D cinema లెక్క డ్రామాలు ఆడుకుంటా కాళేశ్వరం అని కూలిపోయిందని అదని ఇదంతా బక్వాసయా. అరే అవుతుందయా, ఎవరి కుటుంబంలో ఉంటాయి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏ ప్రాబ్లం ఎట్లరా దేశమంతా వచ్చినాయి, దేశమంతా సస్పెండ్ చేయలేదా? వాళ్ళ వాళ్ళ బిడ్డలను, వాళ్ళ వాళ్ళ తమ్ములను, వాళ్ళ వాళ్ళ కాకాయలను, వాళ్ళ వాళ్ళ బామ్మర్దులను దేశం అంతా అయింది. ఏమి ఇది కొత్తగానా సస్పెండ్ చేసేది? ఎవరైనా పార్టీకి ధిక్కరిస్తే సస్పెండ్ చేస్తారు. చూసుకుంటే కూర్చుంటారా ఏంది?
ఇక సందుల సంద అని చెప్పేసి ప్రజాశాంతి పార్టీ కేఏ పాల్ సార్ కూడా ముందుకొచ్చిండు. నీవు నిజంగానే బీసీ ఎజెండా ఎత్తుకుంటే ఇక నువ్వు దొరసాని కాబట్టి నిన్ను బీసీలు నమ్మాలంటే అటు ఎట్లాగా ఆర్ఎస్ఎస్ పార్టీ బీజేపీ ఉన్నది, ఇక నువ్వు కాంగ్రెస్కి ఎట్లాగ పోలేవు. కాబట్టి గద్దరన్న చేరిన పార్టీ ప్రజాశాంతి పార్టీ ఏదైతుందో అందులోకొచ్చి లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయి, జూబ్లీహిల్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి, అందులోకి రా కొట్లాడదాం, మా పార్టీ మీకు రెడ్ కార్పెట్ వరిపి మరి మీకు స్వాగతం పలుకుతుందని చెప్పేసి కల్వకుంట్ల కవిత గారికి ప్రజాశాంతి పార్టీలో చేరమని చెప్పేసి కేఏ పాల్ సారు welcome పలుకుతున్నాడు.
కవితను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తనైతే బీసీల కొరకు పోరాడతానంటారు. నిజంగా కవిత నువ్వు బీసీల కొరకు పోరాడాలి అంటే బీసీల ఏకైక పార్టీ ఇప్పుడు ఉన్నది ప్రజాశాంతి పార్టీ మాత్రమే. రా, ప్రజాశాంతి పార్టీలో చేయి కలుపు. నువ్వు బీజేపీ పంపిన బాణము కాదని రుజువు చేసుకో. బీజేపీ రామచంద్రరావు గారు ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణుల పార్టీ అంటున్నారు. కాంగ్రెస్ 12 ముఖ్యమంత్రులు చేసిన రెడ్ల పార్టీ అని తెలుసు. మరి ఒక దొరసాన్ని నిన్ను నమ్మాలి అంటే, ప్రజల్లో నీ మీద కాన్ఫిడెన్స్ కలగాలి అంటే నువ్వు గద్దరన్న చేరిన పార్టీ అయిన ప్రజాశాంతి పార్టీలో చేరు. రా, జూబ్లీ హిల్స్లో పోరాడదాం, రుజువు చేసుకుందాం, అందరి మనసుల్ని విన్ చేద్దాం.
ఇక ఇట్లా నడుస్తున్నది కవిత గారి రాజకీయం గురించి ఇతర పార్టీలల్లో ముచ్చట. ఇక చూడాలి మేడం ఏ పార్టీకి పోతుంది, ఏమవుతుంది ఏందనేది ఇంకా బయట పెట్టలే. కానీ ఇగో ఇవతల పార్టీలు అయితే ఇట్లా గుసగుస పెట్టుకుంటున్నాయి.
కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని సిబిఐకి అప్పగించారు కదా. ఓ గదాని మీద వాళ్ళ పార్టీ లీడరు ఏం మాట్లాడతలేరని అనుకున్నాం కదా. ఓ అందుకోసమనే కవితక్క కూడా మడాన్ని అంత మాట అంటారా? తెలంగాణ అంతా అట్టుడు కాలే కదా, ఎవరు ఎందుకు సప్పుడు చేస్తలేరని అన్నందుకేనేమో. కానీ గియాల ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మైక్ అందుకుని రెండు పార్టీలను గట్టిగా అరుచుకున్నాడు. ఓసారి చూద్దాం పారి.
kcr సార్ గట్టిగానే అరుచుకున్నాడు కదా బీజేపీ వాళ్ళను కాంగ్రెస్ వాళ్ళను.
మాట్లాడితే తెల్లారులేస్తే బీజేపీ కాంగ్రెస్ కత్తులు దూస్తారు. రాహుల్ గాంధీ గారు ఏమంటారు? సిబిఐ అనేది మోడీ గారి జేబు సంస్థ అంటాడు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? కాదు కాదు, సిబిఐ చాలా మంచి సంస్థ, వాళ్ళకి ఇస్తాను వాళ్ళకే ఇస్తానని చెప్పి దేశమంతా కాంగ్రెస్ పార్టీ దుమ్మెత్తిపోస్తుంటే సిబిఐ, ఈడీ, IT మీద ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారు మాత్రం లేదు లేదు, సిబిఐ చాలా అద్భుతమైన సంస్థ, చాలా గొప్ప సంస్థ, వాళ్ళకే ఇస్తానని చెప్పి ఇస్తే ఏం అర్థం చేసుకోవాలి మనం? దీనిలో దీని వెనుక ఉన్న రాజకీయం ఎట్లా అర్థం చేసుకోవాలి మనం?
ఈ బీజేపీ కాంగ్రెస్ కత్తులు పెట్టుకున్నాయట కడుపులల్లా. రాహుల్ గాంధీ ఏమో బీజేపీ జేబు సంస్థ సిబిఐ ఈడీ IT అని రాహుల్ గాంధీ అంటుంటే, రేవంత్ రెడ్డి ఏమో అట్లా కాదు సిబిఐ అనేది చాలా మంచి సంస్థ అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నాడు. అంటే కేంద్రంలో మాట రాష్ట్రంలో మాట కాంగ్రెస్ వాళ్ళు ఉన్నదని చెప్పేసి అన్నమాట. ఇంకేమంటుండో ఇందాము.
ఇవాళ తెలంగాణ పచ్చబడుతుంటే కొంతమంది కళ్ళు ఎర్రబడుతున్నాయి, నచ్చట్లేదు వాళ్ళకి, వాళ్ళ కడుపులో ఎక్కడో దేవినట్టు అవుతున్నది. ఎందుకంటే తెలంగాణ బాగుపడుతుంటే, kcr గారి నాయకత్వాన్ని ప్రజలు ఆమోదిస్తుంటే, ప్రజలు అనుక్షణం గుర్తు చేసుకుంటుంటే వాళ్ళకి నచ్చట్లేదు. ఇక్కడ కార్మికులు బాగుండకూడదు, ఇక్కడ రైతులు బాగుండకూడదు, ఇక్కడ దరిద్రం తాండవిస్తేనే మన రాజకీయం సాగుతుంది అనే విధంగా ఇవాళ కాంగ్రెస్ బీజేపీ రాజకీయం చేసి ఇద్దరు కలిసి kcr గారి మీద ఏదో రకంగా కక్ష సాధింపు, ఏదో కేసు పెట్టి, ఏదో రకంగా బదనాం చేసి ప్రజల్లోకి పోయి ఏదో ఒకటి చేయాలా అని ఒక దుర్బుద్ధితో వ్యవహారం చేస్తా ఉన్నారు.
ఇగో తెలంగాణ పచ్చబడుతుంటే కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ కండ్లు ఎర్రబడుతున్నాయట. ఇక ఎంతసేపు ఉన్నా కార్మికులు ప్రజలు బాగుంటే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఓర్చుకుంటలేరట. ఎట్లో గట్ల చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి తర్వాత kcr మీద కక్ష సాధింపు చర్యలు చేయాలని చెప్పేసి గట్టిగా పన్నాగం పన్నుతున్నారట. ఇంకేమంటున్నాడో కూడా ఇందాము.
పార్లమెంట్లో కూడా మన వాళ్ళ బీజేపీ ఎంపీయే రఘునందన్ రావు అని బీజేపీ ఎంపీ ఉంటే ఆయన ప్రశ్న వేసినాడు పార్లమెంట్లో, ఏమని? అసలు తెలంగాణలో అప్పులు ఎంత అని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినాడు. కేంద్ర ప్రభుత్వం కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది.
మొత్తం లెక్కలు controller and auditor general, finance department వాళ్ళందరిని అడిగి తీసుకొని కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. 10 ఏళ్లలో kcr ప్రభుత్వం చేసిన అప్పు, వదిలిపెట్టిపోయిన అప్పు 3.5 లక్షల కోట్లు. అందులో kcr గారు రాకంటే ముందే 72,000 ఉంది, ఆయన వచ్చినాక 2,80,000 కోట్లు అప్పు చేసినాడు. ఇది మాత్రమే అప్పు అంటూ మన కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా పార్లమెంట్లో చెప్పింది. అయినా సిగ్గు లేదు. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పిన సిగ్గు ఎంత మాత్రం లేదు కాంగ్రెస్ వాళ్ళకి. ఒకడు 6 లక్షలు అంటాడు, ఇంకొకడు 7 లక్షలు అంటాడు, ఇంకొకడు 8 లక్షలు. ఎవడికి నోటికి ఎంత వస్తే అంత, ఏడికి ఎంత ఎంత వస్తే ఎంత తోస్తే, ఎక్కడ ఉంటే అక్కడ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నారు. ఆధారం ఏంది, ప్రామాణికమైంది, పత్రం ఏందంటే ఎవరి దగ్గర ఏం లేదు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడాలా, అదరగొట్టాలా, ఉపన్యాసాలు ఇవ్వాలా, మీడియాను మేనేజ్మెంట్ చేసుకోవాలా, ప్రజల్ని మోసం చేయాలా, మళ్ళీ ఇటగే వ్యవహారం నడిపిస్తూ ఉండాలి.
అసలు తెలంగాణ అప్పులెన్ని అని చెప్పేసి పార్లమెంట్లో రఘునందన్ రావు అని అడిగితే 10 ఏళ్లల్లా 2,80,000 కోట్లు అయినాయి అని చెప్పేసి చెప్పిర్రాట. అంతకుముందుకు 72 కోట్లు ఉండేనట. ఇక గిదిని ముచ్చట ఓడు 6 లక్షల కోట్లు, ఓడు 7 లక్షల కోట్లు, ఇట్లా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు తెలియకుండా అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ కాంగ్రెస్ వాళ్ళను గట్టిగా అరుచుకున్నాడు. ఏం తెలియకుండానే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు, ఎట్లా పడితే అట్నే బట్టగాల్చి మీద వేస్తున్నారు. మీరు ఈడీ కేసులు ఎంత, మాకు సిబిఐ కేసులు ఎంత, IT కేసులు ఎంత, ఏం చేసినా కూడా మేము తగ్గలే అన్నట్టు తొడగొట్టి మరీ చెప్తున్నాడు కల్వకుంట్ల తారక రామారావు. ఇక అంటే అన్నారు అంటారు కానీ కాంగ్రెస్ వాళ్ళు ఆ ముచ్చట, ఈ ఫార్ములా కేసు ముచ్చట, తర్వాత కాళేశ్వరం ముచ్చట అన్ని తవ్వుతున్నారు, సప్పుడు కూకుంటున్నారు. ఒక్కటన్నా నిరూపణ ఎత్తలేరు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా గుసగుస పెడుతున్నారట. ఇక చూడాలి మరి ఈ సిబిఐకి అప్పగించిన కాళేశ్వరం ముచ్చట ఏమవుతుందో ఏందో.
పోలీసులను చూస్తే పబ్లిక్ ధైర్యం రావాలి, కానీ పోలీసులను చూసి పబ్లిక్ భయపడేటట్టు చేస్తున్నారట కొంతమంది పోలీసోళ్ళు. అగో రోడ్డు మీద ఆడోళ్లకు రక్షణగా నిలవాల్సిన పోలీసోళ్లే ఆడోళ్ళు రోడ్డున కనబడితే చాలు చెయ్యి బట్టి గుంజుతున్నారట. ఆడోళ్లను చెయ్యి బట్టి గుంజినాక పోలీసోళ్ళు అయితేంది, పొలిటీషియన్స్ అయితేంది, సాతన్న పబ్లిక్ అయితేంది, చెంపలు పగులగొట్టుడే అన్నట్టు చెంపలు పగులగొట్టింది గీ అక్క. చూడుర్రి ఏమైందో పురాగా.
యోగిడ నడి రోడ్డు మీద ఒకరికల్లా ఒకరు పట్టుకొని కొట్టుకుంటారు చూసినావా? వీళ్ళు మామూలు మనుషులు కాదు. ఈయనంటే పోలీస్ డ్రెస్సులనే ఉండు కానీ కానిస్టేబుల్ అని అర్థమవుతుంది. యువతలైనా కూడా కానిస్టేబులే, ఒక ఆయన ట్రాఫిక్ కానిస్టేబుల్, ఒక ఆయన నార్మల్ సివిల్ కానిస్టేబుల్ అన్నట్టు. ఇక పక్కన అమ్మాయి కోసం వీళ్ళిద్దరు కొట్లాట.
టచ్
చేయి పట్టుకోకరా, నువ్వు చేయి పట్టుకొని తాగుతావేంటి? నా చేయి
ఊరిని పోలీసు వాళ్ళు కూడా గిట్ల అమ్మాయిల కోసం కొట్లాడుకుంటారా అని అనుకునేరు. అవి అట్లనే జరిగింది మరి విజయవాడలో. ఒక ఆయన పేరేమో కోటేశ్వరరావు అట, ఇంకొక ఆయన పేరేమో శ్రీనివాస్ నాయకు. ఈ శ్రీనివాస్ నాయక్ అంటే ఆయనే అమ్మాయి చేయి పట్టుకున్నా అని చెప్పేసి ఇక ఇంకొక ఆయన ఎంటర్ అయితే వీళ్ళిద్దరు కలిసి కొట్టుకున్నారు. ఇక మధ్యలో అమ్మాయి కూడా ఎంటర్ అయ్యి ఇక ఎట్లా పడితే అట్నే బూతులు తిట్టుకుంటా నేను ఎక్కడ పోతే ఏంది అని చెప్పేసి పల్ల పల్ల దంచుతుండు డ్యూటీలు ఉన్న కానిస్టేబుల్ అని చూడకుండా.
నేను డ్యూటీలో ఉన్నా తల్లి, డ్యూటీలో ఉన్నా తల్లి.
డ్యూటీలో ఉంటే నైట్ ఉన్నప్పుడు ఉండాలి. నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు రాసు?
సరే సరే, అంటే ఆడపిల్లవు కదా, నేను నైట్ టైం అడగాలి కదా.
నీకెందుకు? ఆగు, నోర్మి! నోర్మి, డైలాగులు మాట్లాడు.
అదే
అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి
ఇక ఆయన తప్పు చేసిండు కాబట్టి అట్లా మాట్లాడుతున్నా కూడా సప్పుడు చేయక మెసలకుంటున్నాడు. అట్లా తల్లి అనుకుంటా మాట్లాడుతున్నాడు. బిగ్గర తాగిర్రాట, గువ్వ గుయ్యం అనిపిస్తున్నది కదా. నైట్ డ్యూటీలో ఉండి మీరు చేసేది గిదా, ఒక అమ్మాయిని సేవ్ పడతారా గిట్లనా అని చెప్పేసి పొల్లు పొల్లు దంస్తానది కానిస్టేబుల్ అన్న. ఇక ఈ ముచ్చట ఆ నోట ఈ నోట కమిషనర్ దాకా పోయిందట. అమ్మ గింత పని చేస్తారా డ్యూటీలు ఉండి అని చెప్పేసి ఇద్దరిని సస్పెండ్ చేసి ఇంటికాడ కూర్చొని గదే రోల మీద తిరుక్కుంటా తాక్కుంటా అమ్మాయిని సిడాయించురి, ఇక లోపలికి ఎత్తాం మిమ్మల్ని కూడా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి ఇద్దరిని సస్పెండ్ చేసిండట. చూసిన అరుల్లా అమ్మాయి కోసం డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ అమ్మాయిలకు రక్షణ ఇవ్వాలి కానీ అమ్మాయిని సేవ్ పట్టుకొని లాగి వీళ్ళిద్దరు అనుకుంటే ఇక పోలీసు వాళ్ళ మీద గౌరవం ఎట్లుంటుంది? ఉన్న పోలీసు వాళ్ళని ఎట్లా చూస్తారు పబ్లిక్? గాయంతుండొద్దా, తాగి డ్యూటీలు చేస్తారు, ఇటువంటి పోలీసు అన్నలకి ఇటువంటిది కావాల్సిందే అని చెప్పేసి పబ్లిక్ కూడా అనుకుంటున్నారు.
అయ్యుండి అతను చేయి షర్టు పట్టుకొని చింపేసేసి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావేంటి?
Welcome back to Barabar Muchatlu. ఇప్పుడు మా సీన్ గాని పిలుద్దాం.
మధు, అసలు తెలంగాణలో చూసుకుంటుంటే బీఆర్ఎస్ రాజకీయాలు చాలా హాట్ టాపిక్గా మారింది.
అవును,
అందులోను కవిత సస్పెన్షన్, మళ్ళీ కవిత రాజీనామా చేయడం. అసలు కవిత రాజీనామా చేయడానికి వెనకాల ఉన్న అసలు కారణాలు ఏమిటి?
6 నెలలు తిహార్ జైల్లో తను ఉన్నది.
అవును.
బీఆర్ఎస్ పార్టీ అంటే గుర్తుకొచ్చేది నలుగురు, ఒకటి kcr, ఒకటి హరీష్ రావు, ఒకటి కేటీఆర్, ఇంకోటి కవిత.
అవును. హ్మ్.
ఈ నలుగురు మీదనే పార్టీ ఆధారపడి నడుస్తున్నది.
అవును.
అయితే ఈ నలుగురు ఇట్లా బాగానే ఉన్నారు. ఎప్పుడైతే ఈ నలుగురు ఇట్లలో కవిత జైలుకి వెళ్ళిందో అప్పటి నుంచి ఎందుకు నన్ను పార్టీ దూరం పెడుతున్నది, ఎందుకు పార్టీ నన్ను ఇట్లా చేస్తున్నానే ఒక ఆలోచన కలిగి అసలు పార్టీలో ఏం జరుగుతుంది, ఎవరు దీని కారకులు అని చెప్పేసి మొత్తం తను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఏదైతే ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చిందో ఆ నివేదికను సిబిఐకి అప్పగిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
సిబిఐ ఈ విచారణ చేపడుతుంది. కాళేశ్వరం అవినీతి ఏంటి, కాళేశ్వరంకి ఎంత ఖర్చు అయింది, కాళేశ్వరం నిజంగానే దీంట్లో క్యాబినెట్ ఆమోదం ఉందా, లేకపోతే కాళేశ్వరంలో ఎన్ని కోట్లు ఖర్చు అయినాయి, ఎన్ని కోట్లు అవినీతి జరిగింది, ఇదంతా సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్పేసి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు.
హ్మ్. హ్మ్.
ప్రకటించిన తర్వాత ఇప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని 14 సంవత్సరాలు నడిపినటువంటి వ్యక్తి, 10 ఏళ్ళు రాజకీయం చేసినటువంటి వ్యక్తి, అంతకంటే ముందు పొలిటీషియన్గా ఉన్నటువంటి వ్యక్తి kcr.
అవును. అవును.
అటువంటి వ్యక్తి పైన సిబిఐ విచారణ ఏంటి?
హ్మ్.
తెలంగాణ అంతా బగ్గు మండాలి కదా.
అవును.
అటువంటి వ్యక్తి పైన సిబిఐ ముద్రేంది?
హ్మ్.
తెలంగాణ కోసం ఇంత చేసిన వ్యక్తిని ఇంత దుష్మన్గా చూపెడుతున్నప్పుడు ఈ తెలంగాణ సమాజం అంతా ఎట్లు ఊకుంటుంది? ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బంద్కు పిలుపునియాలి కదా, ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మొత్తం ఎక్కడికక్కడ స్ట్రైకులు చేయాలి కదా, ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు సైలెంట్గా ఉంటున్నారు?
హ్మ్.
బీఆర్ఎస్ పార్టీ ఇట్లా సైలెంట్గా ఉండడం వెనుక ఆంతర్యం ఏమిటి?
హ్మ్.
ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడతలేడు, తర్వాత హరీష్ రావు గారు మాట్లాడతలేరు. ఎందుకు మాట్లాడతలేరు? మా నాన్నకింత అన్యాయం జరుగుతున్నప్పుడు ఒక బిడ్డగా నేను ఊకోను. kcr ని టార్గెట్ చేస్తున్నారు, హరీష్ రావును సంబంధిత మంత్రి కదా, హరీష్ రావుని ఎందుకు టార్గెట్ చేస్తలేరు అంటే ఇక్కడ హరీష్ రావు, రేవంత్ రెడ్డి మ్యాచ్ ఫిక్స్ చేసుకున్నారు, వీళ్ళిద్దరు బదురుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి రేవంత్ రెడ్డి టార్గెట్ అంతా కక్ష సాధింపు చర్యగా kcr మీద ఉంది తప్ప సంబంధిత మంత్రి హరీష్ రావు మీద లేదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఉన్న తూతు మంత్రంగానే ఒక్కరోజు హార్ట్ ఇష్యూ అవుతుంది. మిగతా కేటీఆర్ ఈ ఫార్ములా కేసు కావచ్చు, తర్వాత ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, తర్వాత ఇంకా అనేక స్కీములలో స్కామ్ జరిగిందని చెప్పేసి వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు కదా.
అవును.
ఈ ఆరోపణలన్నీ కేటీఆర్ మీద, kcr మీద చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఇంకా వేరే సంబంధిత మంత్రులు, సంబంధిత అధికారులు వాళ్ళపైన ఎందుకు చేయట్లేదు?
హ్మ్.
వాళ్ళ మీద అంటే ఇప్పుడు హరీష్ రావు మీద చేయట్లేదు అంటే కారణం మీ ఇద్దరు మ్యాచ్ ఫిక్స్ చేస్తున్నారనే కదా.
అవును.
ఇట్లా అందరి మీద ఆరోపణలు చేస్తుంది. గతంలో ఎవరి మీద, సంతోష్ రావు మీద, తర్వాత జగదీష్ రెడ్డి మీద, తర్వాత హరీష్ రావు మీద, ఇట్లా వీళ్ళ మీద ఆరోపణలు చేస్తుంది.
హ్మ్.
పార్టీలు ఏమన్నా ఉంటే చర్చించుకుందాం అంతర్గతంగా, కానీ బయటికి పోయి మాట్లాడుతుంది.
అవును.
పార్టీ లైన్ క్రాస్ అయింది కాబట్టి క్రమశిక్షణ చర్యల కింద కవిత గారిని సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పేసి అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేసిరు.
హ్మ్. అవును.
ఆ ప్రకటన నిన్న విడుదల చేసిరు అఫీషియల్గా.
అవును.
అయితే ఆ ప్రకటన తీసుకున్న తర్వాత నేను పార్టీ కార్యక్రమాలకు ఏం అతీతం చేసినా, జైలు నుంచి పోయి వచ్చిన తర్వాత జాగృతి పేరు మీద బీసీల కోసం కొట్లాడినా, ఎక్కడ గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అవుతుంటే గురుకులాల్లో ఫుడ్ మంచిగా పెట్టాలని చెప్పేసి కొట్లాడినా, ఇంకెక్కడ బీసీలకు 42% రిజర్వేషన్ అది కేంద్రం కూడా ఆమోదించాలని చెప్పేసి ఇందిరా పార్క్ దగ్గర 72 గంటల దీక్ష కూడా పూనుకున్నాను.
హ్మ్. అవును.
ఇట్లా చాలా అనేకమైన పోరాటాలు చేసిన కదా.
హ్మ్.
20 ఏళ్ళు బీఆర్ఎస్కు కట్టు బానిస లెక్క పనిచేసిన కదా.
అవును.
20 ఏళ్ళు నేను బీఆర్ఎస్కే ఓటేయండి అని చెప్పేసి పనిచేసిన కదా. మరి ఇవన్నీ ఎందుకు మీరు గుర్తించలేదు?
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ హరీష్ రావు మీద ఆరోపణలు వస్తేనేమో అవి లోపల లోపల అంతర్గతంగా చర్చించుకుంటారు.
హ్మ్.
కానీ నాకు ఎటువంటి షోకాజ్ నోటీస్ ఎందుకు ఇవ్వలేదు? నోటీస్ ఇస్తే నేను రిప్లై ఇస్తుండే కావచ్చు, ఈ అంశాల మీద నేను ఇవి మాట్లాడుతున్నాను.
అవును.
కానీ సస్పెండ్ చేయడం వెనుక ఆంతర్యం ఏమిటి?
హ్మ్.
సో ఇదంతా హరీష్ రావు, సంతోష్ రావు కుట్ర. కాబట్టి మా ముగ్గురిని, ఎవరిని, kcr, కేటీఆర్, కవితను ముగ్గురిని విడదీసే ప్రయత్నం హరీష్ రావు గారు చేస్తున్నారు. అందులో భాగంగా మొదట నేను బలైనా, తర్వాత కేటీఆర్ బలవుతాడు, తర్వాత kcr బలవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ హరీష్ రావు వల్ల గతంలో రఘునందన్ రావు వెళ్ళిపోయిండు, తర్వాత ఈటల రాజేందర్ వెళ్ళిపోయిండు, తర్వాత ఇట్లా అనేక మంది వీళ్ళందరికీ పొగబెట్టింది ఓన్లీ వన్ హరీష్ రావు.
హ్మ్. హ్మ్.
హరీష్ రావు వల్లే వీళ్ళు పార్టీకి దూరమైనారు.
హ్మ్.
కాబట్టి హరీష్ రావుతో జాగ్రత్త.
హ్మ్.
ఈయనే డబుల్ షూటర్ కాదు, బబుల్ షూటర్.
హ్మ్.
ఈయనే ఇక్కడ కేటీఆర్ను సిరిసిల్లలో ఓడగొట్టడానికి కుట్రలు పన్నాడు, తర్వాత నిజామాబాద్లో అంటే కవితను నన్ను ఓడగొట్టిండు, తర్వాత కామారెడ్డిలో కేసీఆర్ను ఓడిస్తాను కూడా హరీష్ రావు కుట్రలు పన్నిండు.
హ్మ్.
వీళ్ళ ఎమ్మెల్యేలకు పార్టీ ఫండ్ కాకుండా సొంతంగా కూడా హరీష్ రావు ఫండ్ ఇచ్చిండు.
హ్మ్.
ఇంత డబ్బు ఎక్కడిది హరీష్ రావుకి?
హ్మ్. అవును.
కాళేశ్వరంలో ముంచి కాళేశ్వరంలో అవినీతి చేసి నువ్వు ఇన్ని కుట్రలు పండుతున్నావు కదా, కాబట్టి జాగ్రత్త, పార్టీ జాగ్రత్త.
హ్మ్.
నన్ను సస్పెండ్ చేస్తే చేయరు, ఇబ్బంది ఏం లేదు,
హ్మ్.
కానీ పార్టీ నిలబడాలి, కానీ తండ్రికి చెడు పేరు రావద్దు అని ఆరోపిస్తూనే ఇంకో పక్క మీరు నన్ను ఎటువంటి ఎంక్వైరీ చేయకుండా, ఎటువంటి షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా నన్ను సస్పెండ్ చేశారు కాబట్టి మీరు సస్పెండ్ చేయడం కాదు, నేనే ఇప్పుడు నన్ను మీరు బహిష్కరించడం కాదు, నేనే మీ పార్టీని బహిష్కరిస్తున్నా అని చెప్పేసి రాజీనామా చేసేసింది.
హ్మ్. హ్మ్.
రాజీనామా పత్రాన్ని పంపించింది పార్టీకి. తర్వాత ఇప్పుడు మరి ఒక పదవి ఉంది కదా, ఎమ్మెల్సీ పదవి ఉంది కదా, అది బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిందే కదా, కాబట్టి మీరు ఇచ్చిన పదవి కూడా నాకు అవసరం లేదు, మీ పార్టీ వద్దు, మీ పదవి వద్దు, మీ పార్టీకి రాజీనామా, మీ పదవికి రాజీనామా, రెండింటిని స్పీకర్ ఫార్మాట్లో పంపుతున్నా తీసుకోండి అని చెప్పేసి ముఖం మీద కొట్టి బయటకు వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్. అంటే ఇదే టైంలో ఏమైనా వేరే పార్టీలో జాయిన్ అయ్యే ఛాన్స్ ఉందంటావా?
వేరే పార్టీలో జాయిన్ అయ్యే అవకాశం మేబీ ఉండకపోవచ్చు, ఎందుకంటే kcr లెక్కనే కవిత ముక్కుసూటి మనిషి.
హ్మ్. అవును.
kcr ఎంత కరడు కట్టిన రాజకీయవేత్తనో కవిత కూడా అంత కరడు కట్టిన నిబద్ధత కలిగిన రాజకీయవేత్త.
అవును. హ్మ్.
ఎట్టి పరిస్థితులలో కూడా ఒకవేళ ఇప్పుడు ఆమె తన తండ్రిని సేవ్ చేయాలి, తన తండ్రి పేరు చెడిపోద్దు అని చెప్పేసి ఇది ఎంత ఫైట్ చేస్తుంది, మళ్ళీ వేరే పార్టీలోకి పోతే తన తండ్రి పేరు చెడిపోతుంది కదా.
అవును. హ్మ్.
సో ఆమె ప్రస్తుతానికైతే
హ్మ్.
జాగృతి కార్యకర్తలతోనే జాగృతితోనే నేను ముందుకెళ్తా, ఇంకేమన్నా ఆలోచన ఉంటే భవిష్యత్తులో చేయగలుగుతాం, ప్రస్తుతానికైతే జాగృతి అని చెప్పేసి ఇప్పుడు దీనికి ఇట్లా సస్పెండ్ చేయంగానే సిద్దిపేటలో ఈమె ఫ్లెక్సీలు కాలబెట్టడం, తర్వాత హరీష్ రావు డౌన్ డౌన్ అని చెప్పేసి జాగృతి కార్యకర్తలు అవ్వడం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
లోకల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి ఈ మంత్ ఎండింగ్లోనే.
అవును. హ్మ్.
జూబ్లీహిల్స్లో ఇక్కడ ఒక ఉప ఎన్నిక జరగబోతున్నది.
హ్మ్.
మాగంటి గోపినాథ్ చనిపోయిన తర్వాత ఇక్కడ ఒక ఉప ఎన్నిక జరగబోతున్నది.
హ్మ్.
సో ఇదంతా ఇప్పుడు పార్టీ కొంచెం పుంజుకుంటుందనే సమయంలోనే మళ్ళీ ఇదంతా గందరగోళం, లోకల్లో మళ్ళా కింద క్యాడర్ డిస్టర్బెన్స్ అవుతారని చెప్పేసి పార్టీ వర్గాలలో చర్చ నడుస్తుంది.
హ్మ్. అవును. అవును.
కానీ దీనికి పూర్తి వ్యతిరేకంగా బీజేపీ పార్టీ ఏమంటుందంటే ఇదంతా ఒక డ్రామా,
హ్మ్.
సిబిఐకి ఎక్కడైతే అప్పగించిరో సిబిఐకి ఆ ట్రాప్ అదంతా ఇష్యూ నడుస్తుంది కాబట్టి ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి కవిత ముందుకు వచ్చింది.
ఓకే.
కాబట్టి ఇక్కడ చర్చ నడవాల్సింది కవిత సస్పెండా, కవిత రాజీనామానా ఇది కాదు.
హ్మ్.
అసలు ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఏమైంది, కాళేశ్వరం ఇష్యూ ఆ సిబిఐకి అప్పగిస్తే సిబిఐ ఏం చేస్తుంది, ఏం చేయగలుగుతుంది, ఇష్యూ ఇక్కడ నడవాలి.
అవును.
ఇంకా అన్నీ ఏవైతే ఈ ఫార్ములా కేసు కావచ్చు, ఆ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కావచ్చు, ఇవన్నీ కూడా సిబిఐకి అప్పగించాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ సారీ బీజేపీ వాళ్ళ మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే కాళేశ్వరంలో అవినీతి జరిగింది, ఇవి 4 భాగాలుగా పంచుకోవాలి, కానీ అట్లా పంచుకోకుండా కవిత గారికి తక్కువ ఇచ్చారు కాబట్టి ఈ మొత్తం మళ్ళీ ముంగడికి తీసుకొచ్చింది, ఈ మొత్తం ఉన్నది బయట పెట్టింది, తక్కువ వచ్చింది కాబట్టి ఇది పంపకాల గొడవ.
అవును. హ్మ్. హ్మ్.
ఏదేమైనా సిబిఐకి ఎంక్వైరీ చేస్తాను, దోషుల్ని ఖచ్చితంగా పట్టుకుంటాం, వాళ్ళకు చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటున్నమాట.
హ్మ్.
బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇంకెవరు అఫీషియల్గా ప్రకటించలేదు, సస్పెండ్ చేసినారు, సైలెంట్గా కూకున్నారు. దీని మీద మరి హరీష్ రావు ఏం మాట్లాడతాడు, కేటీఆర్ ఏం మాట్లాడతాడు, kcr ఎందుకు మౌనంగా ఉంటున్నారు, వీళ్ళ వీళ్ళ స్టంట్ ఏంటి, వీళ్ళ ఎత్తుగడ ఏంటి, ప్రత్యామ్నాయంగా కవిత గారు ఏం చేయబోతున్నారు అనేది కొంతకాలం అయితే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ప్రస్తుతం అయితే జాగృతి, మరి లేకపోతే జాగృతిని రాజకీయ పార్టీగా ప్రకటించబోతుందా?
హ్మ్. అవును. ఒకవేళ ఏమి సెట్ అవ్వకపోతే, ఏది వేరే పార్టీలకు జాయిన్ అవ్వకపోతే సొంతంగా పార్టీ పెట్టే అవకాశం ఉందా?
అదే ఇప్పుడు జాగృతి అనేది ఏదైతే ఒక ఆర్గనైజేషన్ ఉందో, ఒక సంస్థ ఏదైతే ఉందో దాన్నే రాజకీయ పార్టీగా ప్రకటిస్తే అయిపోతుంది కదా, దాన్ని రాజకీయ పార్టీగా పెడితే అయిపోతుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఆల్రెడీ ఆమెకు ఒకటి సంఘం ఉంది, ఆ సంఘంలో కొంత సభ్యత్వం ఉంది, ఆ సంఘానికి సంబంధించిన నాయకులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎట్లాగో బీసీ నినాదం ఎత్తుకుంటుంది, బీసీ నినాదం 42% లోకల్లో కాదు మొత్తం భారతదేశ వ్యాప్తంగా జరగాలని చెప్పేసి ఇది అవుతుంది కదా.
హ్మ్.
సో మరి తెలియదు ఇప్పుడు మనకు సర్పంచ్ ఎన్నికల వరకు ప్రకటిస్తుందా, ఆ తర్వాత ప్రకటిస్తారా, వచ్చే ఎన్నికల వరకు ప్రకటిస్తుందా, లేదంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో చేరుతుందా అనేది మనకు కొంత టైం అయితే మనం వేచి చూడాల్సింది.
హ్మ్. Okay. Thank you Madhu.
ఇక గివ్వుల్లా barabar muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి BRK news. ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళొత్తా.